మాట్లాడు సార్తో, ఎమ్మెల్యే గారితో.
నువ్వు దగ్గర పోకలేదు.
రాజు గారు, రవి, Good morning Ravi గారు.
Sir, good morning sir.
ఇప్పుడు ఈ వాగు ఏదైతుందో ఈ వాగునంతా మొత్తం ధ్వంసం చేసి పడేసిండు. ఇటు రైతులది మొత్తం దారి ఏర్పాటు చేసిండ్రు వాగునంతా నింపి.
Sir
What action you are going to be take?
sir మేము ఇన్స్పెక్ట్ చేస్తాం సార్. మళ్ళీ గత గత ఇన్స్పెక్షన్ చేసి
ఈ ఎవరు?
ఇక్కడ మాకు వెంకటరమణ వెంకటకృష్ణారావు సార్, హుస్నాబాద్ గారు.
హుస్నాబాద్ ఏఈ గారా? ఎందుకంటే ఇది కంబైన్డ్ శివారు, శివారు హద్దులు కూడా చెడగొట్టేసిండ్రు మొత్తం,
ఈ రెండు
సార్
వాగంతా మట్టితో నింపేసిండ్రు.
సార్
సో మరి ఎప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తారు మీరు?
సార్ చేస్తాం సార్. ఒకసారి అశోక్ రెడ్డి గారితో మాట్లాడి ఆ ఆ ఏరియా అంటే ఇటు ఇటు వస్తుందా అటు వస్తుందా ఒకసారి క్లియర్గా కనుక్కొని సైట్కి వస్తాం సార్.
రెండు
రెండు మండలాల సరిహద్దు.
రెండు మండలాల సరిహద్దు అది, ఆ
రెండు మండల సరిహద్దు, రెండు జిల్లాలు,
అదే సార్, చూ అదే సార్ చూస్తాం సార్.
వాగు అనేది
అంటే అది హన్మకొండకు సంబంధించిన డిస్టిక్ దాని కిందకి వస్తుందా లేకపోతే ఎల్కతుర్తి ఎల్కతుర్తి కిందకి వస్తుందా
రెండు జిల్లాలు.
రెండింటికి వస్తుంది. రెండు మండలాలు.
రెండు మండలాలకు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రెండు మండలాల రైతులు ఉన్నారు, వాళ్ళతో కాగితం రాపించుకున్నారు, ఇట్లా మేము ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటున్నాం, దారి ఏర్పాటు చేస్తాం.
సార్? సార్ సార్ సార్
కానీ వాగుది మీరు ఏమన్నా పెట్టి పర్మిషన్ ఇచ్చిండ్రా?
లేదు సార్, ఎవరికి మనం ఇవ్వలేదు సార్, అట్లా ఇవ్వలేదు సార్.
మొత్తం ఇసుక తోడిండ్రు, నింపేసిండ్రు, అన్ని మన కెనాల్స్ కూడా కూడిపేస్తున్నారు.
అట్లా మనం ఇయ్యం సార్, అట్లా పర్మిషన్ ఇయ్యం లేదు సార్, అట్లా లేదు సార్, ఆ పర్మిషన్ లేదు.
ఇప్పుడు మన ఏదైతే కాకతీయ ఇవి ఉన్నాయి కదా, మన దేవదుల
దేవాదాయ దేవాదాయాల వాటర్.
లైన్లను కూడా, సబ్ కెనాల్స్ కూడా కూడిపేసింది. మరి
ఆన్లైన్లో కెనాల్స్ కదా సార్ అవి, ఆన్లైన్ సార్.
ఇప్పుడు నీళ్లు లేవు కావచ్చు, కానీ కూడా మీరు కట్టింది చెడ చెడగొట్టద్దు కదా.
వద్దు సార్, చెరువు వద్దు sir.
Immediately you command with along with your team and inspect them and give a complaint against this fellows. Otherwise I will will be serious.
Okay sir, okay sir.
మాట్లాడుతూ రజోత్సవాల కోసం ఇక్కడ కాంగ్రెస్ అడ్డుపడుతుందని, నిర్వహించకుండా అడ్డుపడ్డారని ఓ మన స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. మేము హైకోర్టు పోయి తెచ్చుకుంటామని. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే ప్రజాపాలన కోసం. మీ అందరికీ తెలుసు, ప్రజాపాలనలో ఇందిరమ్మ చౌక్ను మళ్ళీ ఇందిరా చౌక్ను ధర్నా కోసం మేము ఇచ్చిన ఓపెన్ చేసి అందరికీ ధర్నా చేసుకునే అధికారం కూడా కల్పించాం. ప్రజా ప్రజా గొంతుకులను నొక్కే విధంగా కాకుండా ప్రజాపాలన ఇచ్చిన గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ ఏమంటున్నారు, మేము సభకు అడ్డుపడి మా ఇంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, ఎవరన్నా ఒక్కరోజు కూడా ఇంత మాట మాట్లాడలేదు. మా ఈవెన్ మీ ఎమ్మెల్యేస్ కూడా ఎవరన్నా కూడా అడ్డుపడతామో లేకుంటే అడ్డుకుంటామో అని కూడా ఎక్కడ కూడా స్టేట్మెంట్స్ ఇవ్వలేదు. కానీ వాళ్ళకు వాళ్ళే కావాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందించి అపవాదాలు వేయాలనే అలవాటు వాళ్ళకు చాలా. ఏంటంటే మేము ఉద్యమంలో నుండి వచ్చినాం, ఎంతసేపు బెదిరించుకొని బతుకుదామనే ఉద్దేశంతో ఒక అపవాదం వేసి కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుంది, ఈ యొక్క సభకు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. నేను మీడియా నుండి అప్పీల్ చేస్తున్నా, మేము ఎవరిని కూడా అడ్డుకుంటలేం. చాలా సంతోషం, మీరు పెట్టుకోండి. మేము దానికి ఎట్టి అన్ని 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 పోలీస్ పర్మిషన్స్ కానీ అవి కూడా మా కమిషనర్స్ అందరు కూడా ఫ్రీగా వాళ్ళకు పర్మిషన్స్ ఇస్తున్నారు. కానీ ఎంత ఘోరంగా ధ్వంసం చేస్తున్నారంటే నిన్న నుండి రైతులు ఒకటే ఫోన్లు చేస్తున్నారు. అన్న అన్నాసాగరం రైతులతోని సంతకాలు తీసుకున్నారు, కానీ ఇష్టం వచ్చినట్టు మట్టి తవ్వి మొత్తం వాగులన్నీ నింపేసిండ్రు. మన యొక్క దేవదుల కెనాల్స్ కూడా నింపేస్తున్నారు. మరి దీనిపైన ఎవరు కూడా మా నాయకులు ఎవరు మాట్లాడతలేరు. మీరు రావాలి తక్షణమే అంటే నేను ఈరోజు ఉదయం రావడం జరిగింది. ఇప్పుడు నేను మీరందరూ ఫిజికల్గా చూస్తున్నారు, ఇంత పెద్ద వాగును మొత్తం ధ్వంసం చేసేసి నింపేసిండ్రు. సో నేను ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడినా, ఎవరు కంట్రోల్ ఉంది, ఇది రెండు సరిహద్దులు అన్నాసాగర్కును ఎల్కతుర్తికి సరిహద్దును కూడా చెడిపేసిండ్రు. కాబట్టి తక్షణమే ఆ కన్సర్న్ అధికారులు దీనిపైన చర్యలు తీసుకోవాలి, కంప్లైంట్ ఇవ్వాలి వాళ్ళపైన. వాళ్ళు వాళ్ళు పర్మిషన్ తీసుకుంది ఓన్లీ ఫర్ సభా స్థలానికి, రజోత్సవ సభలని చేస్తున్నారు, దానికి పర్మిషన్ ఇచ్చారు. అందరు రైతులు కూడా సహకరించారు. ఇక్కడ మా కాంగ్రెస్ రైతులు కూడా ఉన్నారు, వాళ్ళ రైతులే కాదు మా రైతులు కూడా ఉన్నారు. ఎవరు కూడా అడ్డు చెప్పాలి పాపం. రైతులు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆదుకుంటారనే ఉద్దేశంతో ఉంటారు. తను ఈ ప్రభుత్వంతోనే మా లాభం అవుతుంది, ఈ ప్రభుత్వంతో నష్టం అవుతుంది అని చూడరు. కానీ కాంగ్రెస్ వచ్చిందంటే రైతుల యొక్క ఆశీర్వాదంతో వచ్చింది. ఈరోజు మనం ఏదైతే భూమాత పోర్టల్ తెచ్చినామో భూమాత పోర్టల్తో రైతులందరూ ఆనందంగా ఉన్నారు. కాబట్టి రైతులను ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీ ఎవరిని కూడా ఒక మాట అంటలేం. మీరు రజోత్సవ సభలు పెట్టుకోండి, ఇంకెన్ని ఉత్సవాలైనా చేయండి, we are not against for that. కానీ ఎందుకు మా పైన బురద చల్లుతున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డు నాయకులు అడ్డుకుంటున్నారు. ఇంకో మీకు పచ్చి నిజం చెప్తాను. ఆ హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఒక వ్యాపారస్తుని బండబూతులు తిట్టి లంజవాడిగా యాభై లక్షలు పంపకుంటే నీది ఎట్లా నడుస్తుందో చూస్తా నేను అని వాయిస్ వాళ్ళు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది అతని పైన. అంటే ఇంకా వీళ్ళు ఉద్యమకారులం అనే భావనలో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది తెలంగాణ, మీ అందరికీ తెలుసు. సోనియమ్మ ఇవ్వకుంటే వాళ్ళ తెలంగాణ అంబేద్కర్ గారు ఇచ్చిండ్రు, రాజ్యాంగ ప్రకారంగా తెలంగాణ వచ్చింది. కానీ వారిని ఎప్పుడు గౌరవించుకొని మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ పెద్ద గొప్పలు మాట్లాడుతుంది. కంచకట్టు భూములను ధ్వంసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా. ఇప్పుడు ఇక్కడ వచ్చి చూడండి ఎంత ధ్వంసం చేస్తున్నారు. కెనాల్స్, దేవదుల కెనాలు, వాగు, దాని నేచర్ను నేచర్నంతా అంటే నేచురల్గా పోయే వాగును కూడా కొలాప్స్ చేసి మొత్తం నింపేసి ఇప్పుడు మళ్ళీ చిలక పలుకులు పలుకుతున్నారు. గుండేటి ఏదైతే గుండేటి వంగపల్లి మధ్యన ఉన్న క్వారీ, ఆ క్వారీని ఆ అధిక ఆ యొక్క యజమాని బెదిరించి నువ్వు రేపు మా మీటింగ్కు యాభై లక్షలు ఇవ్వకుంటే నీ సంగతి చూస్తా, నీ క్వారీ ఎట్లా నడుస్తుందో అని ఈ విధంగా బెదిరించుకొని బతుకుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వం దీనిపైన ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? రైతులను మళ్ళీ ఏ విధంగా వీళ్ళు ఎవరు దీన్ని క్లీన్ చేస్తారనేది ఇక్కడ ప్రశ్న. ఇది కానీ ఇట్లా చేస్తే మాత్రం ఊరుకోము, తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు ఉంటాయని తెలియజేస్తున్నాను.